Hi friends, welcome to my channel. ఇక విహారీ కనక మహాలక్ష్మిని గుడికి తీసుకువెళ్ళి తన మెడలో ఉన్న తాళిని తీయడానికి సిద్ధపడతాడు. ఒక్కసారిగా ఉన్నట్టుండి కనక మహాలక్ష్మి ఆదిశక్తిగా మారడంతో విహారీ షాక్ అయిపోతాడు. మరి ఆదిశక్తిగా మారిన లక్ష్మిని చూసి తన మెడలో ఉన్న తాళిని తీయడం తప్పని తెలుసుకున్న విహారీ ఏం చేయబోతున్నాడు? మరి విహారీని అసలు విహారీ ఎక్కడికి వెళ్ళాడు ఏంటి అని చెప్పి తనని ఫాలో అవుతూ వచ్చిన మరి అంబిక కంట విహారీ పడబోతున్నాడా? మరి నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. లక్ష్మి ఇక అమ్మవారిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. విహారి గారు అందరి ముందు నా మెడలో తాళిని కట్టారు, కానీ అది బొమ్మలాటగా మారిపోయింది. బొమ్మల పెళ్ళి అనుకున్నారు విహారి గారు. నా మెడలో ఉన్న తాళిని తనంతట తానే తీయడానికి నన్ను కూడా ఒప్పించాల్సని ప్రయత్నిస్తున్నారు. ఏం చేయాలమ్మా నేను? అయినా ఏ ఆడపిల్లకు కూడా ఇలాంటి దుస్థితి రావద్దు అని చెప్పి లక్ష్మి ఇక బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. విహారి మాత్రం తన ఫ్రెండ్ సత్యకి ఫోన్ చేసి గుడిలో అన్ని ఏర్పాట్లు కూడా చేయమని చెప్తాడు. లక్ష్మి మెడలో ఉన్న తాళిని ఎలాగైనా తీసి తనకి కొత్త జీవితాన్ని ఇవ్వాలని చెప్పి విహారి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. విహారి ఇక వస్తూ ఉంటే సహస్ర ఎదురుగా వస్తూ ఉంటుంది. సహస్రని చూసి విహారి నిలబడిపోతాడు. ఏంటి బావా, ఇంకా నా మీద నీకు కోపం పోయినట్టుగా లేదు అనగానే అదేం లేదు సహస్ర అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. అయితే చాలా thanks బావా, ఇంకా నా మీద నీకు కోపం అలాగే ఉందేమోనని అనుకుంటున్నాను అనగానే అయ్యో అదేం లేదు సహస్ర అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. నాకు తెలుసు బావా, నా మీద నీకు ప్రేమ మాత్రమే ఉంటుంది, కోపం ఉండదని అని ఈ విధంగా అంటూ ఉంటుంది సహస్ర. సరే సహస్ర, నాకు కొంచెం పని ఉంది, అలా బయటకు వెళ్ళి వస్తాను అనగానే అవును బావా, ఒక విషయం చెప్పాలి, రేపు బ్యాచిలర్ పార్టీ ఉంది బావా, నువ్వు ఖచ్చితంగా రావాలి అనగానే చూస్తాలే సహస్ర అని అంటూ ఉంటే అయ్యో అలా కాదు బావా, నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే అనగానే సరే వస్తాను అని చెప్పగానే లవ్ you బావా అని చెప్పి విహారిని గట్టిగా హత్తుకొని I love you అని చెప్తుంది. విహారీ ఇక సరే సహస్ర వెళ్ళొస్తాను అనగానే సరే బావ వెళ్ళు అని చెప్పి అనగానే వెంటనే ఇక విహారీ వెళ్ళిపోతాడు. విహారీ బయటకు వచ్చి అరే సత్య, అన్ని ఏర్పాట్లు చేసావు కదా అనగానే చేశాను విహారీ, నువ్వు లక్ష్మి రావడమే ఉంది అనగానే వస్తున్నాం అని చెప్పేసి వెంటనే విహారీ బయలుదేరుతుంటే ఇంత హఠాత్తుగా ఎక్కడికి వెళ్తున్నాడు విహారీ ఉదయాన్నే? అది కాక వాకింగ్కి జాగింగ్కి అయితే కారు వేసుకొని వెళ్ళాడు కదా, మరి ఇంత హడావిడిగా ఎక్కడికి వెళ్తున్నాడు అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఇక సహస్ర అంబిక అటువైపు చూడడం చూసి ఇదేంటి బావ వెళ్తుంటే అంబిక పిన్ని ఏంటి అలా చూస్తుంది, ఏం అబ్జర్వ్ చేస్తుంది అని చెప్పి పిన్ని పిన్ని అని పిలుస్తూ ఉంటే అంబిక మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. విహారికి ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు అనే ఆలోచనలో ఉంటుంది కదా. వెంటనే పిన్ని అని గట్టిగా అరుస్తుంది సహస్ర. ఆ చెప్పు సహస్ర అనగానే, ఏంటి పిన్ని దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, పిలిచినా పలకట్లేదు అనగానే, అది విహారి గురించి ఆలోచిస్తున్నాను అనగానే, ఏంటి బావ గురించా అని అనగానే, అవును సహస్ర చూసావు కదా నిన్నేమో లక్ష్మికి సపోర్ట్గా మాట్లాడాడు, ఈరోజు ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నాడు, మన అనుమానాలు ఇంకా కొంత పెంచడానికి విహారి ట్రై చేస్తున్నాడు అనిపిస్తుంది, కానీ మనకున్న డౌట్లు మాత్రం క్లియర్ చేస్తున్నాడని అనిపించట్లేదు అనగానే, అయ్యో ఎందుకలా అంటున్నావు పిన్ని, అయినా బావని నేను తప్పుగా అపార్థం చేసుకోవాలని అనుకోవట్లేదు, తన మీద నమ్మకం పెంచుకోవాలని అనుకుంటున్నాను, తను నా నమ్మకాన్ని వమ్ము చేయడం నాకు అనిపిస్తుంది పిన్ని అనగానే, అది కాదు సహస్ర అని అంటూ ఉంటే, ఏది ఏమైనా సరే అసలు విహారి ఎక్కడికి వెళ్తున్నాడు ఏంటి అని తెలుసుకోకపోతే ముందు ముందు నీ జీవితంలో ఏదో ఒక కొత్త మలుపు తిరుగుతుందనే భయంతో మాత్రమే చెప్తున్నాను అనగానే, నువ్వు ఇలా అడ్వైజ్ చేస్తున్నావని కాదు కానీ పిన్ని, బావ మీద ప్రతిసారి మనం ఇలా ఏదో ఒకటి రుద్దడం కరెక్ట్ అని నాకు అనిపించట్లేదు, అయినా బావ ఒక క్లారిటీతో ఉన్నాడు కదా అది చాలు అని ఈ విధంగా సహస్ర అంటూ ఉంటుంది. అయ్యో సహస్ర అది కాదు అనగానే, ఇక వదిలేసే పిన్ని, నీ మాట వినందుకు నన్ను ఏమీ అనుకోవద్దు అని ఈ విధంగా అంటూ వెళ్ళిపోతుంది కదా. వెళ్ళిపో సహస్ర, నువ్వు వెళ్ళినంత మాత్రాన విహారిని నేను అంత ఈజీగా ఎలా వదిలేస్తాను, ఖచ్చితంగా విహారి ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకుంటాను, కార్ని ఫాలో అయితే ఖచ్చితంగా తెలుస్తుంది కదా, వస్తున్నాను ఉండి విహారి అని చెప్పి వెంటనే ఇక అంబిక తన కారు తీసుకొని విహారిని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. విహారి అప్పటికే లక్ష్మికి ఫోన్ చేసి చెప్తాడు. వెంటనే లక్ష్మికి ఫోన్ చేయడం, విహారి గారు మళ్ళీ ఫోన్ చేస్తున్నారని చెప్పి లిఫ్ట్ చేస్తుంది. చెప్పండి విహారి గారు అనగానే, లక్ష్మి నేను చెప్పిన దాని గురించి ఆలోచించావా, టైం అవుతుంది, గుడికి రావడానికి నువ్వు రెడీనా అనగానే ఏడుస్తూ ఉంటుంది లక్ష్మి. ఒక్కసారి నా మాట వినండి విహారి గారు అనగానే, నన్ను క్షమించు లక్ష్మి, ఇక నీ మాట వినేదే లేదు, ఖచ్చితంగా నీ జీవితం బాగుండాలి అంటే నేను తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది అనగానే, నిన్ను ఇబ్బంది పెడుతున్నాను అనుకోకు అని అంటూ ఉంటే, అయ్యో అంత మాట అంటున్నారేంటి విహారి గారు, నువ్వు మీరు ఎవరిని బాధ పెట్టాలని అనుకోరు, మీకోసం ఏమాత్రం చేయలేనా, మీకోసం నా ప్రాణాలైనా ఇస్తాను, అలాంటిది దీనికి ఒప్పుకోన విహారి గారు, ఖచ్చితంగా వస్తానని చెప్పేసి లక్ష్మి ఇక ఏడుస్తూ ఫోన్ కట్ చేస్తుంది. విహారి బయలుదేరి వెళ్ళిపోయాడు కదా. విహారి కారు వెనకే అంబిక కూడా తన కారు వేసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇకపోతే ఉదయాన్నే మార్కెట్ కని బయలుదేరుతుంది. మార్కెట్ కని బయలుదేరి గుడికి వెళ్ళడానికి లక్ష్మి ఇక ప్లాన్ ప్రకారం వస్తుంది. వంద మీటర్ల దూరంలో ఒక కారు డ్రైవర్తో పాటు వెయిట్ చేస్తున్నారని ఆ కారు ఎక్కి తనని గుడి దగ్గర రమ్మని చెప్పి విహారి చెప్పడం అంతా జరిగిపోయింది కదా.
యమున ఇక లక్ష్మి ఉదయాన్నే సంచి తీసుకొని బయలుదేరితే ఎక్కడికి వెళ్తున్నావు ఇంత ఉదయాన్నే లక్ష్మి అని అడగగానే లక్ష్మి షాక్ అయిపోతుంది. అమ్మ అది మార్కెట్కి వెళ్తున్నాను అనగానే, అయినా ఇంత ఉదయాన్నే మార్కెట్కి ఎందుకు లక్ష్మి అని అంటూ ఉంటే, అది వెజిటేబుల్స్ అన్నీ ఫ్రెష్గా ఉంటాయని వెళ్తున్నానమ్మా అనగానే, అవునా అని అంటూ ఉంటే, అయినా రాత్రి జరిగిన దాని గురించి ఇక ఆలోచించుకు లక్ష్మి, వాళ్ళందరూ కూడా నీకు పెళ్ళయిందని నీకు భర్త ఉన్నాడని తెలియక వాళ్ళు నీకు పెళ్లి చేయాలని అనుకున్నారు, అంతే తప్ప ఇంకొక ఆలోచన లేదు అని ఈ విధంగా అంటూ ఉంటే, అదేం లేదమ్మా అది అప్పుడే వదిలేశాను అని చెప్పి సహస్ర సహస్రని ఏమీ అనుకోవద్దని చెప్పి అంటూ ఉంది కదా. ఇక ఏమి అవన్నీ వదిలేశానని చెప్పి అనడం, అప్పుడే వసుధ రావడం, ఎక్కడికి వెళ్తున్నావు లక్ష్మి ఇంత ఉదయాన్నే అని అడగడం, తను మార్కెట్కి వెళ్తుంది అనగానే అవునా అయితే నేను కూడా మార్కెట్కి వస్తాను అని చెప్పి వసుధ అనడంతో షాక్ అయిపోతాడు. షాక్ అయిపోతుంది లక్ష్మి. ఏంటమ్మా మీరు కూడా వస్తారా అనగానే, అవును మార్కెట్కి రాక చాలా రోజులవుతుంది, నేను ఇంకా ఉదయాన్నే మార్కెట్కి ఎప్పుడూ రాలేదు కదా, అలా వెళ్దాం పదా టైంపాస్ అవుతుంది అనగానే, వసుధ కూడా వస్తుంది కదా ఒక్కదానివి ఎందుకు వెళ్ళడం తనని కూడా తీసుకువెళ్ళు అనగానే సరే అని చెప్పేసి వసుధ అలాగే లక్ష్మి బయలుదేరి వెళ్తూ ఉంటారు కదా. అనుకోకుండా వసుధకి మళ్ళీ గుర్తొచ్చి అయ్యో మర్చిపోయాను అనగానే ఏమైందమ్మా అని అంటూ ఉంటే, అది ఆయనకి ఉదయాన్నే బెడ్ కాఫీ తాగే అలవాటు ఉంది, నా చేతులతో కాఫీ ఇస్తే తప్ప తను అస్సలు ఊరుకోరు, ఇంకెప్పుడైనా మార్కెట్కి వస్తాను వెల్ సరేనా అని చెప్పి అనగానే లక్ష్మి అమ్మాయి అనేసి వెళ్ళిపోతుంది. అక్కడ కార్ డ్రైవర్ కార్తో వెయిట్ చేస్తూ ఉంటాడు కదా, తన కార్ ఎక్కటం తనని గుడి దగ్గర దింపడం జరుగుతుంది. అప్పుడే సత్య వచ్చి లక్ష్మి నేను సత్యాని అని అంటూ ఉంటే తను మాత్రం పలకదు. వెళ్దాం ఆ గుళ్ళోకి అనగానే సరే అని చెప్పేసి గుళ్ళోకి వెళ్తారు. అప్పుడే విహారి కూడా వస్తాడు. విహారి ఇక తన మెడలో ఉన్న తాళిని తీయడానికి పంతులు గారిని మంత్రాలు చదవమనడం, తను నా వల్ల కాదనడం, లక్ష్మిని కూర్చోబెట్టి తను తాళిని విప్పబోతూ ఉండగా ఒక్కసారిగా ఆదిశక్తిగా మారిపోతుంది కనక మహాలక్ష్మి. తనను చూసి షాక్ అయిపోతాడు విహారి. మరి ఇదంతా కూడా అంబిక కంట పడబోతుందా, మరి ఏం జరగబోతుంది?